కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి. జరుగు చిన్న, జరుగు, అటు జరుగు, వెనక్కి జరుగు
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జానపాడు సైజుల బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న. ఇటు నడవండి అన్న, ఇటు నడవండి, కెమెరా ఆగిపోతుంది అన్న ఇటు నడిచేసరికి. ఏ బఫరింగ్ పడుతుంది తడవ తడవకి.
ఆహా! కేక!
ఇటు నడవండి అన్న. అన్న ఊరకు అటు ఇటు తిరుగుతాడు ఏందన్న, ఇటు తిరగండి అన్న, ఇటు తిరిగేదేదో.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, పల్లికురవ వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం. బాబు ఏందిరా పిల్లలంతా ఇట్లా పరిగెత్తున్నారు?
అది చచ్చా. మోపురే మోపురే. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు పల్లిపురం వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి.
ఈ
మోపురే.
ఇటొచ్చే గుంజలేవురా స్వామి.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
సెలవులు ఇచ్చాను స్కూల్కి.
అబ్బా. ఆహా. పైలా పైలా హోరా హోరే. నూకబడలా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపలమాందిని, దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 8 గంటలకు పుల్లల చెరువు వారిచే కోలాట కార్యక్రమం కూడా ఉంటుంది. 50 మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు 60 మంది కోలాట కార్యక్రమానికి వస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ అందింది. ఆ సమాచారమా? పైలా పైలా ఏమి రావారే పిస పిస చేస్తున్నా, నీకింకా సమత్కాలే, నేనెవ్వనయ్యా మాట ఇనననే.
నాని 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 బాలాజీ ఆయనే కోలబండ బాగుంది. వీడియో పెట్టానండి విజేతలది, ఒకసారి చూడండి.
ఆహా కేక.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, అబ్బా
పెద్దయ్య పెద్దయ్య పెద్దయ్య.
మోపరే. ఆహా, సాయి సాయి, ఈ దుమ్ముకు రెండు గాన్లు తోలితే ఆయన రావాల్సిందేగా. ఆహా, అబ్బా, ఆహా, kanuru కోర్టు రెండో కోర్టు ఇది. ఏం మధ్యలేటి ముక్కులు మూసి పెట్టుకుని నవ్వుతే కాదమ్మా. ఆహా, వాళ్ళు కోరుకునేదేనా? వాళ్ళ ఊరికి పూర్తి టిల్లర్ కొట్టింటే సరిపో. మూడు మడకలు తిప్పేపిచ్చేసింటే. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ జత సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
రావు. ఎనికేసుకో, ఎనికేసుకో ఇంకా.
చాలే ఏ సాలేరా.
కూర్చొని ఇవన్నీ కూర్చో, నువ్వు కూర్చో, 20.
దానికి జోడి కుదరలే.
దేనికి?
ఆ! ఆహా, ఆహా, ఆహా. కేక! ఏయ్! ఆ! కేక! ఆ! ఆ! సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా! ఏయ్! ఎనిమిదో జత వారు సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా, ఆహా, ఆహా.
అన్నా అన్నా, మీరు వెనక్కి రావాలి కొంచెం. నవీన్ అన్న, కొంచెం వెనక్కి రావాలి మీరు.
ఆ! సమయం 4 నిమిషాలు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 54 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సుబ్బసాయి లేపుతున్నాడు పో. వామ్మో
అన్నా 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 చిన్న మీరు కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
జరగల ఒరే పుట్ట, నువ్వే జనాలు భుజాల మీద అందరినీ లేపు. సమయము 3 నిమిషాలు.
మీ అల్లుని కట్టు. జోడి కుదరలేదంట. అదే అవునులే.
మొబ్రే 2 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 54 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
అంత మటు రా ఇంకా బయటికి. బండి మన కాడ ఉందా?
ఆహా! ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో 54 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో PVSR bulls.
సమయం 30 సెకండ్లు.
కాటం పెద్దిరెడ్డి గారిదండి రైట్ సైడ్.
20 సెకండ్లు. 10. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జానపాడు సైదులు బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 1787 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. పొడిపోయాలన్నా.